Hi, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes.
ఈ వీడియోలో చాలా హెల్తీగా, హైజెనిక్గా mango ice cream చేయడం చూపిస్తున్నాను. బయట నుండి ఐస్ క్రీమ్ని తెచ్చుకునే బదులుగా ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా mango ఐస్ క్రీమ్ని ఇలా పిల్లలైనా చేసేయగలుగుతారు. ఈ సీజన్లో మ్యాంగోస్ బాగా వస్తూ ఉంటాయి. అయితే ఇంట్లో ఉండే కేవలం 3 రకాల వస్తువులతో mango ఐస్ క్రీమ్ని తయారు చేసేసుకోవచ్చు. ఇలా mango ఐస్ క్రీమ్ని తయారు చేసి పిల్లలైనా మనమైనా ఈ సమ్మర్లో చాలా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వారు కూడా ఈ mango ఐస్ క్రీమ్ని చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇలా ముందుగా మామిడి పళ్ళను తీసుకొని శుభ్రంగా కడిగి పైన పీల్ మొత్తం తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను మిక్సీ జార్లో వేసి ఒక కప్పు అంటే 125 గ్రామ్స్ వరకు ఫ్రెష్ క్రీమ్ని వేస్తున్నాను. ఇది ఇంట్లోనే పాల మీద తీసిన మీగడండి. పాలు కాచి చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన పాల మీద మీగడ చాలా మందంగా వస్తుంది. అలా తీసిన మీగడ అయితే ఫ్రెష్ క్రీము సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఇందులోనే 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ని వేస్తున్నాను. ఇది మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం టైట్గా ఉండే బాక్స్లో కానీ స్టీల్ బాక్స్లో కానీ ఇలా ఐస్ క్రీమ్ని పెట్టి గ్యాప్స్ లేకుండా ఒకసారి స్పూన్తో అంతా సెట్ చేసుకోవాలి. ఇలా పైన అల్యూమినియం పేపర్ని పెట్టుకోవాలి. అల్యూమినియం పేపర్ లేకపోతే ఏదో ఒక కవర్నైనా పైన పెట్టి మూత పెట్టుకోవాలి. ఇలా కవర్ పెట్టుకోవడం వలన ఐస్ క్రిస్టల్స్ పట్టకుండా ఉంటాయి. మూత పెట్టి 8 to 9 hours వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచి తీస్తున్నాను. ఐస్ క్రీమ్ గట్టిగా అయిపోయింది. ఇలా
గరిటకి కాస్త వాటర్ని తడిపి ఇలా ఐస్ క్రీమ్ని తీసామంటే చాలా బాగా వస్తుంది.
ఇంతేనండి, హెల్తీగా హైజీనిక్గా ఇంట్లోనే చేసుకునే mango ice cream రెడీ. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా పిల్లలైనా చేసేయచ్చు. ఈ సమ్మర్లో కూల్ కూల్గా చేసుకొని mango ఐస్ క్రీమ్ని అందరూ ఎంజాయ్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sri Satya Recipes.